నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. క్రోధినామ సంవత్సరం మార్గశిర మాసం డిసెంబర్ నెల 2024 మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది ఈ మాసం, శుభాశుభ ఫలితములేంటి, సూచనలు పరిష్కారాలు ఏమిటి అనేది చూద్దాము. ఇప్పుడు మీనరాశి వారికి ఈ మాసంలో ఎలా ఉండబోతోంది? వీరికి గురుఫలం వలన సర్వ విషయములందు శుభ ఫలితాలు, మనోవిచారములు, బంధువులతో విరోధములు, దరిద్రములు, శరీర పీడ, ఉద్యోగ సమస్యలు, కలహాలు కలుగుతాయి. శని యొక్క ఫలితం వలన మనస్తాపము, సమయానికి భోజనం లేకపోవటము, దరిద్రముల వలన కష్టములు, నిత్యము కలహ జీవనము, అనారోగ్యము, అన్ని రకాల సమస్యలు మూకుమ్మడిగా దాడి చేసే అవకాశము కనబడుతోంది. రాహు యొక్క ఫలితం వలన దేశ సంచారము, నానావిధ కష్టములు తొంగి చూస్తాయి. ధన నష్టమే కాకుండా ఇంట్లో కూడా ప్రశాంతత లోపిస్తుంది. కేతు ఫలితంగా ధన సంపాదనలో ఆటంకాలు, నేత్రములకు సంబంధించిన సమస్యలు, శత్రువుల వలన భయములు, వృధా ప్రయాణాలు, తద్వారా ధన నష్టము కలుగుతుంది. అయితే ఈ రాశి వారికి 5వ ఇంట కుజుడు, 9లో రవి బుధులు, 10లో శుక్ర సంచారం వలన అపకీర్తి, కలహములు, వృధా ధన వ్యయము, పాపకార్యములందు ఆసక్తి, నిరుత్సాహము, తినకూడని పదార్థములు తినడము, శత్రుమూలకంగా భయములు, వ్యవహారాల్లో చిక్కులు కలుగును. స్త్రీల వల్ల అపకీర్తి, ఆటంకాలు, అవరోధాలు కలుగుతాయి. నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడి వారి వల్ల ఒకంత మనశ్శాంతి, లాభాలు కలుగుతాయి. ఈ రాశి వారికి ప్రారంభం నుంచి కనుక చూసుకున్నట్టయితే సామాన్యంగా ఉంటుంది. తలపెట్టిన పని ప్రతిదీ ఆటంకాలు, ఆలస్యాలే కారణమవుతాయి. చేసే పనిలో ఎక్కువ కృషి చేస్తేనే కానీ మీ మీ పనులు అయ్యే అవకాశం కనబడటం లేదు. వ్యాపారస్తులకు ఆశించినంత లాభాలు రావు. వ్యవహారాల్లో చిక్కులు పడతారు. బాకీలు వసూలు కాకపోవడము, ఉద్యోగులకు ఉద్యోగరీత్యా అధికారుల వల్ల మాటలు, ఒత్తిడులు కలుగుతాయి. అపనిందలు పొందుతారు. కోర్టు వ్యవహారాల్లో చిక్కులు ఉంటాయి. నమ్మిన వారి వల్ల మోసపోవడము, స్త్రీ మూలకంగా విరోధము, ధన నష్టము, బంధువర్గంలో విరోధము, అపకీర్తి. తర్వాత మీరు ఎంత మంచిగా వ్యవహరిద్దామనుకున్నా అది మీకు లేనిపోని పేచీలు, లేనిపోని చిక్కులు తెచ్చిపెడుతుంది. మనశ్శాంతి లేకపోవడము, ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. పనిముట్లతో పనిచేసేవారు అంటే షార్ప్ ఐటమ్స్తో పనిచేసేవారు, యంత్రాల దగ్గర పనిచేసేవారు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందువల్లంటే గాయాలు, అవయవ లోపాలు అంటే అవయవాలు తెగిపడే అవకాశము, ప్రమాదాలు, వాహన ప్రమాదాలు, ఎముకలు విరిగే అవకాశము ఉన్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఈ రాశిలో ఉండే స్త్రీలకు వివాహాలు ఆలస్యమవుతాయి. సంతానపరంగా కూడా ఆలస్యం ఉంటుంది. సంబంధాలు దగ్గరకొచ్చి కూడా తప్పిపోతాయి. అనవసరంగా ధన వ్యయం ఉంది. ఉద్యోగ రంగంలో ఉన్న వాళ్ళకి మీరు ఎంత కష్టపడినా మీకు మెప్పు కలగకపోగా, మిమ్మల్ని మెచ్చుకోకపోగా మిమ్మల్ని తిరిగి ఒత్తిడికి గురి చేసే అవకాశం కనబడుతోంది. అధికారుల వల్ల ఇబ్బందులు, తర్వాత ప్రమోషన్స్ కావాలి అని అనుకున్న వాళ్ళకి ఆటంకాలు, ఆలస్యం, కాలయాపన జరుగుతుంది. భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవడము, సంతానం వల్ల కుటుంబంలోని సమస్యలు, అనవసరమైన ధన వ్యయము, కీళ్లకు సంబంధించినటువంటి నొప్పులు, మోకాళ్లకు సంబంధించినటువంటి నొప్పులు, ఎముకలకు సంబంధించిన రుగ్మతలు, అనారోగ్య సమస్యలు కనబడుతున్నాయి. ఇప్పుడు ఆయా రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది? ముందుగా విద్యార్థులకు అతి కష్టం మీద చదివితేనే మొదటి అటెంప్ట్లో మీరు పాస్ అయ్యే అవకాశం ఉంటుంది. తర్వాత జ్ఞాపక శక్తికి సంబంధించి మీరు చాలా ఎక్సర్సైజులు చేయాలి. లేకపోతే దానివల్ల మీకు భవిష్యత్తులో విపరీతమైన ఆటంకాలు వచ్చే అవకాశం కనబడుతోంది. కొంతమంది పరీక్షల్లో అంటే కొన్ని కోర్సుల వాళ్ళు పరీక్షల్లో మంచి మార్కులతో పాస్ అయ్యే అవకాశం ఉంది. విదేశాలు వెళ్ళి చదువుకోవాలి అని అనుకున్న వాళ్ళకి ఈ మాసం అంతగా కలిసి రాదు కాబట్టి ఈ మాసంలో మీరు చిన్న చిన్న ప్రయత్నాలు, ప్రణాళికలు వేసుకోండి. తదుపరి మాసంలో మీకు అవకాశం కలిగే కనపడుతోంది. చదువు పట్ల శ్రద్ధ పెరిగి మీ యొక్క కృషి కష్టపడితేనే తప్ప మీరు అనుకున్న కోర్సుల్లో విజయాన్ని సాధించలేరు, ర్యాంకులు కూడా సాధించలేని పరిస్థితి కనబడుతోంది. తదుపరి ఉద్యోగస్తులకు పై అధికారుల వల్ల వేధింపులు, తర్వాత మాటలు పడే అవకాశం కనపడుతోంది. ఊహించని ప్రదేశాలకు ట్రాన్స్ఫర్లు జరిగే అవకాశం ఉంది. ప్రమోషన్లు రావడం కూడా చాలా కష్టమైన పని. ఒకవేళ వచ్చినా మీకు అందుబాటులో లేనటువంటి సుదూరమైన ప్రాంతాలకి వెళ్ళే అవకాశం కనబడుతోంది. అధికారులు కొంతమంది ఉద్యోగులు అధికారుల యొక్క మన్ననలు పొంది వారికి ప్రమోషన్స్ అంటే అధిక ప్యాకేజీతో ప్రమోషన్స్ కొన్ని ఉద్యోగస్తులకు మాత్రమే, అందరికీ కాదు. కొన్ని ఉద్యోగస్తులు మాత్రము పై అధికారుల మెప్పు పొందుతారు, ఉద్యోగంలో లాభాలు గడించుకుంటారు. అయితే గృహాల్లో మార్పులు జరుగుతాయి, గృహ నిర్మాణాలు ఆగిపోతాయి కాబట్టి మీరు ఆ ప్రయత్నం ఈ మాసంలో చేయకండి. తదుపరి వ్యాపారస్తులకు క్రయ విక్రయాల్లో మొదట్లో కొంత కలిసి వస్తుంది, ఊహించినంత లాభాలు వస్తాయి. అయితే జాయింట్ వ్యాపారస్తులకు ఇటువంటి అవకాశం లేదు, నష్టాలు వస్తాయి. జాయింట్లు అంటే మీ భాగస్వామ్యులు విడిపోయి కలహించుకునే స్థితికి దారితీస్తుంది. కొంతమంది వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు వస్తాయి. కొంతమంది వ్యాపారస్తులకు అస్సలు కలిసి రాకపోగా నష్టాలు వచ్చే అవకాశం కనపడుతోంది. కొన్ని కొన్ని వ్యాపారాలు ఒక్కొక్కసారి మూసివేసే స్థితికి కూడా వెళ్ళే అవకాశం కనబడుతోంది. భాగస్వామ్యులతో విడిపోయే అవకాశం ఉంది. కాబట్టి కొత్త భాగస్వామ్య ఒప్పందాలు ఈ మాసంలో మీరు చేసుకోకపోవడమే పెద్ద చెప్పదగిన సూచన. కళాకారులు, టీవీ, సినీ నటీనట వర్గం వారికి, గాయకులకు ప్రారంభంలో ఉన్న ప్రోత్సాహము, గుర్తింపు ఇప్పుడు మీకు కనపడదు. శ్రమకు మించిన ఆదాయం అయితే రాదు. గుర్తింపు లేకపోగా అధిక ధన వ్యయము అయ్యే అవకాశము, ఒకంత మనశ్శాంతిని కోల్పోయే అవకాశం కూడా కనపడుతోంది. తదుపరి వ్యవసాయదారులకు మొదటి పంట లాభాలు తెచ్చిపెడుతుంది. దాని నిమిత్తంగా ధన వ్యయం అయ్యే అవకాశం ఉంది. ఆశించినంత ఫలితం ఉండకపోగా మనశ్శాంతి లోపిస్తుంది. కొన్ని పంటల వాళ్ళకి ఆదాయము పర్వాలేదు అని అనిపిస్తుంది. వాణిజ్య పంటలు, పండ్ల తోటలు, నర్సరీ వారికి ఆదాయం చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. పాత రుణాలను తీర్చేస్తారు. కొత్త రుణాల జోలికి మాత్రం ఈ మాసంలో మీరు వెళ్ళకండి. కాంట్రాక్టుదారులకు ఆశించినంత లాభాలు రావు. బిల్లులు ఆలస్యమవుతాయి, సక్రమంగా వసూలు కావు. పని వాళ్ళ వల్ల అంటే మీ లేబర్ వల్ల మీరు ఇబ్బందులు, పేచీలు, ఒక్కొక్కసారి కోర్టులకు కూడా వెళ్ళవలసిన స్థితి ఏర్పడుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. కాలయాపన జరిగే సూచన ఉంది కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. పెద్ద కాంట్రాక్టులు ఏమైనా ఉంటే కనుక ఈ మాసం ఒప్పుకోకండి. రాజకీయ నాయకులకు ఎప్పటికప్పుడు కొత్త సమస్యలు వస్తూనే ఉంటాయి. అవి పదవిని నిలబెట్టుకోవటంలో ఎక్కువ శ్రమ పడతారు. పలుకుబడి తగ్గుతుంది. ఈ కాలం మీకు అంత అనుకూలంగా లేదు కాబట్టి ప్రజల దృష్టిలో మీరు అసంతృప్తితో ఉన్నట్టుగా ఉంటారు. మిగతా ఇంకొక పదవికి మీరు ఈ మాసం అయితే పోటీ చేయకండి. ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయే కన్నా ఈ మాసం మీరు ఆ ప్రయత్నాలు మానుకోండి. కొత్తగా రాజకీయ రంగంలోకి రావాలనుకున్న వాళ్ళు ఈ మాసము అసలు ఆ ప్రమేయమే పెట్టుకోవద్దు. తరువాత నక్షత్రాల వారీగా సూచనలు. ముందుగా పూర్వభాద్ర నక్షత్రం వారు గురువులను గౌరవిస్తూ గురువార నియమాలు పాటిస్తూ ఈ మంత్రాన్ని తప్పనిసరిగా చదువుకోండి. ఓం భ్రూం బృహస్పతయే నమః అనే ఈ మంత్రాన్ని 108 సార్లు కనుక చదివినట్టయితే బుధుడి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారు. మీకు కేజీంపావు శనగలను ఏదైనా గుళ్ళో బుధవారం రోజున దానం చేసుకోండి. మీకు కలిసి వచ్చే సంఖ్యలు 2, 3, 7, 9. మీకు అదృష్ట వారాలు సోమ, గురు, శనివారాలు. తదుపరి నక్షత్రం ఉత్తరాభాద్ర. వీళ్ళు వయోధికులకు అంటే ముసలి వారికి, చిన్ని పిల్లలకు, ఆర్ఫాన్స్ అంటే అనాథ వాళ్లకు వారి యొక్క ప్రదేశానికి వెళ్ళి వారితో కాసేపు సమయాన్ని గడపడం కానీ, వారికి మీ శక్తి కొద్దీ ఏదైనా దానంగా ఇవ్వడం కానీ, వస్త్రం అవ్వచ్చు, పళ్ళు అవ్వచ్చు, మీ శక్తి కొద్దీ దానంగా ఇచ్చినట్టయితే మీ యొక్క గ్రహ యొక్క అనుగ్రహాన్ని మీరు పొందగలుగుతారు. రేవతి నక్షత్రం వారు బుధ గాయత్రిని చదవడం కానీ, బుధ నక్షత్రానికి సంబంధించినటువంటి బుధ గాయత్రిని కానీ, బుధగ్రహానికి సంబంధించినటువంటి ఏదైనా జపం కానీ చేసుకున్నట్టయితే మంచి ఫలితాలను పొందవచ్చు. మీ యొక్క అదృష్ట సంఖ్యలు 2, 3, 4, 5. మీ యొక్క అదృష్ట వారాలు ఆదివారము, బుధవారము, శుక్రవారము. మొత్తంగా ఈ రాశివారు ఇక్కడ మీకు ఒక చిన్న సందేహం రావచ్చు. ఏంటంటే మాకు నక్షత్రాలు తెలియవు, అందులో ఉండే పాదాలు తెలియవు, మరి ఏమి పరిహారాలు పాటించాలి, మేము ఏం చేసుకోవాలి అని అనుకునే వారికి చెప్పే ప్రక్రియ ఏంటంటే, ఈ రాశిలో ఉండేవారు శనికి, రాహుకి, కేతువుకి జపాలు దానాలు చేయించుకోవాలి. ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి. ప్రతి సోమవారం కానీ లేదా ఆదివారం కానీ ప్రదోష సమయంలో అభిషేకాలు చేయించుకోండి. గురువారం నాడు శనగలను దానంగా ఇవ్వండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయ దర్శనం చేయండి. శనీశ్వరుడి ఆలయము, శివాలయము దర్శనం చేసుకోండి. పూజ కూడా చేసుకోవాలి. అయితే ఇక్కడ చెప్పదగిన ప్రత్యేకమైన సూచన ఏంటంటే, హనుమాన్ చాలీసాని తప్పకుండా చదివి తీరాల్సిందే. 3 సార్లు కానీ, 5 సార్లు కానీ, 7 సార్లు కానీ, 9 సార్లు కానీ, ఉదయం కానీ సాయంత్రం కానీ హనుమాన్ చాలీసా తప్పనిసరిగా ఈ నక్షత్రం వాళ్ళు, ఈ రాశిలో ఉండేవాళ్ళు చదువుకోవాలి. అయితే ఈ రాశి వారు పఠించవలసిన మంత్రం ఏంటంటే, ఓం క్లీం ఉద్ధృతాయ ఉద్ధారిణే నమః అనే ఈ మంత్రాన్ని మీరు మీ శక్తి కొద్దీ పఠించుకోండి. అయితే మీ యొక్క అదృష్ట రంగులు ఏంటంటే నలుపు, నీలము, ఎరుపు. మీకు తెలిసిన వాళ్ళని సంప్రదించండి, లేదా నన్నైనా సంప్రదించినా కానీ మీ యొక్క వివరాలు, జాతక వివరాలు తీసుకొని దానికి సంబంధించినటువంటి పరిష్కారాలు, సూచనలు నేను మీకు వివరిస్తాను. ఈ కింది నెంబర్కు మీరు సంప్రదించవచ్చు. నమస్తే.